భారత మహిళా జట్టు వన్డే వరల్డ్ కప్ గెలిచింది, మనందరికీ తెలుసు. అందులో మన తెలుగు తేజం Sree Charani కూడా కీలక పాత్ర వహించింది. దేశం గర్వపడటంలో మన తెలుగు అమ్మాయి పాత్ర కూడా ఉందనేది మనందరికీ సంతోషకరమైన విషయం. దీనికి సంబంధించి ఆల్రెడీ ఎప్పుడైతే వరల్డ్ కప్ గెలిచిందో వెను వెంటనే nara lokesh గారు కావచ్చు, chandrababu గారు కావచ్చు, జట్టు సభ్యులందరికీ కూడా అభినందనలు తెలిపారు. అలాగే అందులో కీలక పాత్ర వహించినటువంటి ఆ శ్రీ చరణిని కూడా ఖచ్చితంగా ఘనంగా సత్కరించాలి. Sree Charani లాంటి వారిని మరికొంతమంది స్ఫూర్తిగా తీసుకుని ఆ మహిళలు క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో ఆ chandrababu గారు అయితే నిన్న ఉండవల్లి నివాసంలో శ్రీ చరణ్ అయితే కలవడం జరిగింది. వాస్తవానికి వెంటనే కలిసే అవకాశం ఉండేమో కానీ ఆ chandrababu గారు ఆ సమయంలో ఆ ఇతర దేశంలో ఉండటంతో, ఆ nara lokesh గారు కూడా బిజీగా ఉండటంతో Sree Charani ఇండియాకు వచ్చిన వెంటనే, అలాగే ఏపీకి వచ్చిన వెంటనే ఘన స్వాగతం పలికి నిన్నైతే తీసుకెళ్ళడం జరిగింది. దాదాపుగా ముగ్గురు మంత్రులు ఎదురెళ్ళి స్వాగతం పలికి ఆ విమానాశ్రయం నుంచి, గన్నవరం విమానాశ్రయం నుంచి భారీ ఊరేగింపుగా ఆ క్రీడాకారులు ప్రజల మద్దతుతో ఆ ఉండవల్లికైతే తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేశినేని చిన్నితో పాటు శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అయితే ఆ దేశంలో ఏ క్రీడాకారునికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి భారీ నజరానాను నిన్న chandrababu గారు అయితే ప్రకటించారు. క్రీడల పట్ల chandrababu గారికి ఉన్న మక్కువ ఏంటి అనేది చెప్పడానికి అదొక నిదర్శనం. 2.5 కోట్ల రూపాయల క్యాష్ ప్రైజ్తో పాటు గ్రూప్ 1 ఉద్యోగాన్ని కూడా ఆఫర్ చేశారు. అదేవిధంగా కడపలో ఆ ఇంటి స్థలాన్ని కూడా శ్రీచరణికి ఇస్తున్నట్టుగా నిన్న chandrababu గారు అయితే ప్రకటించారు. వాస్తవానికి ఏ రాష్ట్రం కూడా ఈ స్థాయిలో నజరానాలు ప్రకటించలే. సరే, కొన్ని రాష్ట్రాలు అక్కడ ఆ రాష్ట్రం నుంచి పాల్గొన్న టీం సభ్యులకు దాదాపు 1 కోటి రూపాయల వరకు ప్రకటించాయి. కొన్ని గవర్నమెంట్ జాబ్ను ఆఫర్ చేశాయి. కానీ 2.5 కోట్ల రూపాయల భారీ నజరానాతో పాటు ఇలా గ్రూప్ 1 ఉద్యోగము, అలాగే ఇంటి స్థలం, సో ఈ స్థాయి భారీ నజరానా మాత్రం ఇచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అది కూడా chandrababu గారు. అయితే క్రీడాకారులను గౌరవించడం chandrababu గారి కొత్త కాదు. కరణం మల్లేశ్వరి మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది ఈ పేరు, చాలా చాలా చదువుకుని కూడా ఉంటారు. సో కరణం మల్లేశ్వరి దగ్గర మొదలు పెడితే గోపీచంద్ కావచ్చు, మొన్నటి పివి సింధు వరకు కూడా అనేక మంది క్రీడాకారులను, ఈవెన్ గుత్తాజ్వాలా కూడా అనేక సందర్భాల్లో చెప్పింది, ఎస్ chandrababu గారి టైంలో మమ్మల్ని ఫుల్గా ప్రోత్సహించారు, ఆ రోజు గవర్నమెంట్ సపోర్ట్ ఉండబట్టి నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ క్రీడల్లో రాణించగలిగారని చెప్పి గుత్తాజ్వాలా కూడా గతంలో అనేక సందర్భాల్లో చెప్పింది, పివి సింధు చెప్పింది, అలాగే గోపీచంద్ కూడా చెప్పారు. సో క్రీడాకారులను ప్రోత్సహించడం అంటేనే chandrababu గారు, chandrababu గారు అంటేనే క్రీడాకారులను ప్రోత్సహించడం అనే స్థాయిలో ఉంది. మీకు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం 2% క్రీడా కోటాను కూడా అమలు చేసింది. సో ఎక్కడా లేని విధంగా గతంలో 0.25% అంటే పావలా శాతం ఉండేది గతంలో. సో దాన్ని chandrababu గారు 2%గా మార్చారు. ఇటీవల జరిగినటువంటి ఉద్యోగ నియామకాల్లో కూడా దాదాపుగా 400 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా అత్యుత్తమ క్రీడాకారులు డైరెక్ట్గా ఆ జాబ్ ఆఫర్స్ అందుకుని ఈరోజు వారి వృత్తిలో స్థిరపడటం జరిగింది. సో ఇది ఆషామాషి వ్యవహారం కాదు. క్రీడలను ప్రోత్సహిస్తూనే ఆ క్రీడల్లో రాణించిన వారికి ఉపాధి కల్పించాలి, వారికి సముచిత స్థానం కల్పించాలి అనేది chandrababu గారి ప్రధాన ఉద్దేశం. సో దీనికి సంబంధించి నిన్న మాజీ కెప్టెన్ మిథాలీ రాజును కూడా nara lokesh అయితే ఆహ్వానించారు. దానికి సంబంధించిన ఫోటో ఇది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో సెల్ఫీ దిగడం జరిగింది మిథాలీ రాజుతో పాటు chandrababu గారితో పాటు ప్రస్తుత క్రికెటర్ Sree Charani. సో వీరందరూ కలిపి chandrababu గారి నివాసంలో సెల్ఫీ అయితే దిగారు. సో దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. శ్రీచరణికి 2.5 కోట్లు నగదు, గ్రూప్ 1 ఉద్యోగం, 1000 గజాల ఇంటి స్థలం, అది కడపలోనే ఎక్కడైతే Sree Charani నివాసంగా ఉందో సో అక్కడే ఇవ్వటానికైతే ప్రభుత్వం అంగీకరించింది. సో మహిళా క్రికెటర్కు రాష్ట్ర ప్రభుత్వ నజరానాలు, ఆత్మీయంగా పలకరించిన chandrababu, సాదర స్వాగతం పలికిన nara lokesh. వన్డే ప్రపంచ కప్లో సత్తా చాటి తెలుగు తేజం, రాష్ట్రానికి చెందిన మహిళా క్రికెటర్ శ్రీచరణిని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా సత్కరించింది. ఆమెకు 2.5 కోట్ల నగదు ప్రోత్సాహాన్ని ప్రకటించింది. గ్రూప్ 1 ఉద్యోగంతో పాటు కడపలో 1000 చదరపు గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని నిర్ణయించింది. శుక్రవారం గన్నవరం విమానాశ్రయంలో మహిళా మంత్రులైనటువంటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనితతో పాటు అలాగే మరొక మినిస్టర్ సవితతో పాటు మరొక మినిస్టర్ సంధ్యారాణి, సో వీళ్ళు ముగ్గురు కూడా గన్నవరం విమానాశ్రయంలో శ్రీచరణ్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో అక్కడి నుంచి ఏసీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే శాప్ ఆధ్వర్యంలో sports authority of Andhra Pradesh, so వీరి ఆధ్వర్యంలో భారీ భారీ ర్యాలీని అయితే నిర్వహించడం జరిగింది. సో ఆ శ్రీచరణిని చూసేందుకు పెద్ద ఎత్తున క్రీడా అభిమానులు అందరూ కూడా రావడం జరిగింది. ఇదే సందర్భంలో ఆ జాతీయ పతాకాల ద్వారా శ్రీచరణికి అయితే ఆ ఘన స్వాగతం పలికారు. అలాగే నిన్న శాప్ అలాగే ఏసీ ఆధ్వర్యంలో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా, సో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్, సాధారణంగా ఈ అడ్వర్టైజ్మెంట్లని మనం రాజకీయాలకు సంబంధించి ఎక్కువగా చూస్తాం. సో ఫస్ట్ టైము ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఘనంగా ఆ శ్రీచరణికి అయితే ఆ స్వాగతం పలికారు. సో ఖచ్చితంగా అది మెచ్చుకోదగిన అంశం. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, చూద్దాం. అనంతరం ఉండవల్లిలోని సీఎం నివాసానికి చేరుకున్న Sree Charani భారత మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీ రాజును మంత్రి nara lokesh ఆహ్వానించారు. క్యాంపు కార్యాలయంలోకి తీసుకెళ్లి సీఎం chandrababu కు పరిచయం చేశారు. ఆమెను సీఎం ఆత్మీయంగా పలకరించి సాలువాతో సత్కరించి ఆ పుష్పగుచ్చం అలాగే జ్ఞాపికను కూడా అందించడం జరిగింది. సో ప్రపంచ కప్ సాధించడం ద్వారా దేశం సత్తా చాటారని కితాబిచ్చారు. అలాగే భవిష్యత్తులో మరిన్ని విజయాలను అందుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. సో chandrababu లోకేష్లకైతే ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్టుగా ఆ శ్రీచరణి అయితే తెలిపింది. సో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ వరల్డ్ కప్ కంటే ముందే nara lokesh తో శ్రీచరణి ఇంటరాక్ట్ అయింది. సో నిన్న శ్రీచరణి కూడా ఆ విషయం చెప్పింది, నేను వరల్డ్ కప్ కంటే ముందే nara lokesh నేను ఇంటరాక్ట్ అయ్యాను. సో ఆ రోజుల్లో ఆయన మాట్లాడిన మాటలు కూడా ఒక రకంగా నాకు స్ఫూర్తిగా ఇచ్చాయి. ఎస్, ఖచ్చితంగా మీరు సాధించగలరు, ఈసారి విజయం మందేనని ఒక బలమైన ప్రోత్సాహకాన్ని ఆ రోజు nara lokesh గారు నాకు అందించారు. ఆ స్ఫూర్తితోనే నేను ఆ టోర్నమెంట్లో కూడా ఆడటం జరిగిందని స్వయంగా నిన్న శ్రీచరణియే చెప్పడం జరిగింది. సో ఇదే సందర్భంలో chandrababu గారు కూడా మంచి స్ఫూర్తినిచ్చారు. సో మరింత లాంగ్ టైము ఈ క్రీడలో రాణించి దేశానికి పేరు తీసుకురావాలని నిన్న chandrababu గారు కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయం శ్రీచరణి కూడా చెప్పింది. సో chandrababu లోకేష్లకు శ్రీచరణి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని మహిళా క్రికెటర్లకు లోకేష్ అండగా నిలుస్తున్నారని, వరల్డ్ కప్కు ముందు విశాఖలో ఆయన ఇచ్చిన ప్రోత్సాహం తనలో ఆత్మవిశ్వాసాన్ని నింపిందని ఆమె పేర్కొన్నారు.
ఏసీఏ మద్దతుతోనే తాను ఈ స్థాయికి చేరుకోగలిగారని వెల్లడించారు. అనంతరం శ్రీచరణి మంగళగిరిలోని ఏసీఏ స్టేడియంలో విలేకరులతో మాట్లాడారు. మా మామయ్యకు క్రికెట్ అంటే ఇష్టం, చిన్నప్పటి నుంచి ఆయనే నాతో ఆడించారు. గల్లీ క్రికెట్ నుంచి నా ప్రస్థానం ప్రారంభమైంది. ట్రైనర్ దినేష్ నాకు మద్దతుగా నిలిచారు. సో మిథలి లాంటి క్రీడాకారుల కష్టం వల్లే ఈరోజు మేము కనబడుతున్నాం. క్రికెట్ ఆడాలనే నా నిర్ణయాన్ని ఆమోదించడానికి మా నాన్నకు కొంత సమయం పట్టింది. మా కుటుంబం ఎప్పుడూ తోడుగా నిలిచిందని చెప్పి చెప్పడం జరిగింది. ప్రొఫెషనల్ క్రికెట్ ఆడటం ప్రారంభించాక 5 సంవత్సరాల తరువాత నాకు భారత జట్టులో చోటు లభించింది. అంతకుముందు ఖోఖో ఆడేదాన్ని అని చెప్పి శ్రీచరణి అయితే చెప్పడం జరిగింది. సో నేను ఇందాకే చెప్పా, ఆల్రెడీ ఈ వరల్డ్ కప్ కంటే ముందే nara lokesh గారు శ్రీచరణి ఎప్పుడైతే వరల్డ్ కప్కు సెలెక్ట్ అయిందో, టీంలోకి వచ్చిందో అప్పుడే nara lokesh గారు ఇంటరాక్ట్ అయ్యారు, ఆ శ్రీచరణిలో మనోధైర్యాన్ని నింపారు. సో ఆ విషయమే నిన్న శ్రీచరణి కూడా చెప్పడం జరిగింది. అలాగే మోదీ chandrababu లకు కూడా ఆ స్ఫూర్తి నింపారని చెప్పి చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీని కలవడం ద్వారా తాము మరింత స్ఫూర్తిని పొందామని చెప్పారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా ముందు ముందు చాలా ఉంది, భవిష్యత్తులో ఎప్పుడు విశ్రమించొద్దని ఒక స్ఫూర్తిని నింపారు. అలాగే chandrababu గారు కూడా మాలో ఒక బలమైన స్ఫూర్తిని నింపారని చెప్పి నిన్న స్వయంగా శ్రీచరణి కూడా చెప్పింది. సో ఈ సందర్భంగా chandrababu గారు కూడా మాట్లాడారు. అవకాశాలని సద్వినియోగం చేసుకుంటే ఆకాశమే హద్దుగా ఎదగొచ్చని సీఎం chandrababu పేర్కొన్నారు. మహిళా క్రికెటర్ శ్రీచరణి ఎదుగుదల రాష్ట్రానికి గర్వకారణమని కితాబిచ్చారు. సుదీర్ఘకాలం క్రికెట్ ఆడి దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి chandrababu గారు అయితే ఆకాంక్షించారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్న సాక్షిలో ఒక కథనం వచ్చింది, బాబు ఏది ప్రోత్సాహం శ్రీచరణికి అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. వాస్తవానికి ఆ టైంలో chandrababu గారు ఇండియాలో లేరు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. సో ఇతర రాష్ట్రాలు నజరానా నాకు తెలిసి 2 రాష్ట్రాల్లో 3 రాష్ట్రాల్లో ప్రకటించినాయి అంతే, అన్ని రాష్ట్రాలు కూడా కాదు, 2 రాష్ట్రాలు నజరానా. ఈవెన్ తెలంగాణ నుంచి కూడా ఎవరో ఒక క్రికెటర్ ఉన్నారు, బట్ వాళ్ళకి ఇంకా ఏమీ తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే ఏం ప్రోత్సాహం ప్రకటించినట్టుగా లేరు. సో ఇది తెలుసు, కానీ ఇంతలోనే దీన్ని కుల రాజకీయంగా మార్చే ప్రయత్నం చేశారు. సో అంటే chandrababu ఒక సామాజిక వర్గం వారికే సహాయం చేస్తాడా, శ్రీచరణ్ లాంటి వారికి సహాయం చేయడా, కడప నుంచి వచ్చింది కాబట్టి చిన్న చూప లాంటి పదాలు వాడి ఆ సాక్షిలో కావచ్చు లేదా వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు నీచమైన కథనాలు రాశారు. వాస్తవానికి chandrababu గారు విదేశాల్లో ఉండటం వల్ల శ్రీచరణ్ని కలవటం అనేది ఆలస్యమైంది. సో కానీ ఈరోజు దేశంలో ఏ రాష్ట్రమో కూడా క్రీడాకారులకు ఇవ్వని భారీ నజరానాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం chandrababu గారు ఇచ్చారు. సో అది క్రీడాకారులను chandrababu గారు గౌరవించే విధానం. మరి దీని మీద సాక్షిలో రాయరు. ఆ రోజు ఏది బాబు ప్రోత్సాహం అని రాసిన సాక్షి ఈరోజు chandrababu గారు ప్రకటించారు కదా, దేశంలోనే ఏ క్రీడాకారినికి ఇవ్వనంత ప్రోత్సాహం ఇచ్చారు కదా, మరి అదే రాయొచ్చు కదా, దేశంలో ఏ క్రీడాకారినికి లేని ప్రోత్సాహం ఇచ్చినటువంటి chandrababu అని రాయొచ్చు కదా. వాస్తవానికి చాలామంది దీన్ని విమర్శిస్తున్నారు. క్రీడాకారులను ప్రోత్సహించాలి, క్రీడా ప్రభుత్వాల మద్దతు ఉంది, ఇలాంటి వారికి కూడా సమాజంలో గుర్తింపు దొరుకుతుందనే భావన కలిగినప్పుడే తల్లిదండ్రులు వారిని ముందుకు పంపుతారు. మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాం, అందరూ ఆడినప్పుడు గెలిచినప్పుడు అందరూ చప్పట్లు కొడతారు, కానీ మా ఇంట్లో నుంచి ఒక నాటా పంపమంటే పంపరు, ఎంతవరకు చదువు చదువు అంటారు. సో ఎవరు రాణించే దాంట్లో వాళ్ళు రాణిస్తారు, అది కాదని మనం అనుకోండి. బట్ ముఖ్యంగా మహిళలు క్రీడల్లో రాణించడం అంటే ఈ రోజుకి కొంచెం ఇబ్బందికరమే. పురుషులతో పోలిస్తే మహిళలకు ఇబ్బందికర పరిస్థితుల్లోనే కుటుంబ నేపథ్యాలు కావచ్చు, వారి చదువుకోకపోవడం వల్ల తెలియనితనం కావచ్చు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. సో ప్రభుత్వాలు వారిని వెన్నంటి ప్రోత్సహించినప్పుడే ఇలాంటి వారి నుంచి స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది రాణించడానికి అవకాశం. దీనిలో కూడా రాజకీయం చేసేవాళ్ళు ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా దేశంలోని ఏ క్రీడాకారునికి ఇవ్వనటువంటి భారీ నజరానాను, భారీ ప్రోత్సాహకాన్ని అయితే ఆ శ్రీచరణికి ఇవ్వడం జరిగింది. సో chandrababu గారు నిన్న చేసిన పనికి రాష్ట్రంలోని క్రీడాకారులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.